Hi NEET students and parents, welcome back to my channel. Osmania College of ఇంజనీరింగ్లో ఓన్లీ బైపీసీ అమ్మ. బైపీసీకి సంబంధించిన Spot అడ్మిషన్స్ అయితే మరి ఇవాళే, మరి రేపే ఆఖరి రోజు. మరి ఇక్కడ Spot అడ్మిషన్స్ వస్తే మీరు బయోమెడికల్ ఇంజనీరింగ్ అనే కోర్సు ఉంది. Biomedical engineering one of the BTech అనమాట. మీరు B bachelor of engineering biomedical, only biomedical course చేరే అవకాశం ఉంది. రేపు Spot అడ్మిషన్స్ రేపే మీకు ఇక్కడ కూడా మంచి మరి బి మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసిన కొంతమంది స్టూడెంట్స్ స్పాట్లో వెళ్ళండి. రేపే మనకి Spot అడ్మిషన్లో సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. Osmania University College of Engineering ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. స్పాట్లో మరి ఎన్ని సీట్స్ ఉన్నాయి మరి చూద్దాం ఒకసారి Spot అడ్మిషన్ సంబంధించి. ఇది వీడియో లేటుగా కూడా చేస్తున్నాను, మరి నాకు కొంచెం టైము. మరి ఇక్కడ చూసినట్టయితే మరి ఇక్కడ చూడండి, ఎంసెట్ ద్వారా ఎవరైతే ఎంసెట్ తెలంగాణ ఎంసెట్ బైపీసీ స్టూ స్టూడెంట్స్ రాసి ఉంటారో వాళ్ళకి మాత్రమే Spot admissions by B M E by. ఇక్కడ మనకి అరవై సీట్లు ఉన్నాయి. అరవై సీట్లలో ఏం చేశారంటే వీళ్ళు ముప్పై సీట్లు ఎంపీసీ స్టూడెంట్స్కి, ముప్పై సీట్లు బైపీసీ స్టూడెంట్స్కి అయితే ఇస్తున్నారు. ఎంపీసీ స్టూడెంట్లు ఆల్రెడీ ప్లేస్ అయిపోయారు, బైపీసీ స్టూడెంట్స్ మొన్న ప్లేస్ అయిపోయారు కాబట్టి మరి కొంతమంది కౌన్సిలింగ్ జరిగింది. మరి date of institutional spot admission, date of spot admission twenty eighth October twenty twenty five. Registration time పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపు మీరు ఉస్మానియా యూనివర్సిటీ తార్నాకలో ఉంటుంది, అక్కడికి వెళ్ళినట్టయితే మీకు డిపార్ట్మెంట్ ఆఫ్ బయోమెడికల్ ఓసీయూ ఎవరైనా తెలంగాణలో ఉన్న వాళ్ళకే ఇస్తారు కాబట్టి తెలంగాణలో చుట్టుపక్కల ఎవరైనా మీరు మీరు వీళ్ళు పదకొండు గంటలు అన్నారు కాబట్టి మీరు మార్నింగు బయలుదేరినా కానీ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో ఏ ఏరియాలో ఉన్నా మనకి two hundred two hundred kilometres radius ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండే సీన్ లేదు ఇక్కడ. తెలంగాణలో మీరు ఎక్కడ నుంచి అయినా కరీంనగర్ కానీ, మెదక్ కానీ, వరంగల్ వరంగల్ కానీ ఆ స్టూడెంట్స్ ఎక్కడైనా మరి టూ హండ్రెడ్కి ఉండే టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఒక ఆదిలాబాద్ మాత్రం ఒక దూరం అయి ఉంటుంది, సంగారెడ్డి కానీ. ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి? మొత్తము మూడు సీట్స్ ఉన్నాయమ్మా, మూడు సీట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి బీసీఏకి ఒకటి ఉంటుంది, ఎస్సీ టూ ఎస్సీ టూ అంటే మరి మాదిగ సామాజిక వర్గానికి ఒకటి ఉంది, ఒక సీట్ ఉంది. మరి ఎస్సీ త్రీ అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ ఒక సీట్ ఉంది. మరి మూడు సీట్స్ అయితే ఉన్నాయి. మూడు సీటుల్లో మీరు ఈ డాక్యుమెంట్స్లో వెళ్ళండి. ఈ డాక్యుమెంట్స్ వెళితే మీకు బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. As per guidelines of convener twenty twenty five admissions, candidate who have not taken, ఎవరైతే అడ్మిషన్ తీసుకోవాలో only eligible to attend spot admission the department of biomedical engineering డిపార్ట్మెంట్కి వెళ్ళాలంటే తార్నాకలు దిగితే మరి ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే instruction, candidate belongs to other state, completely studied other state, other states are not eligible అమ్మ. ఓన్లీ తెలంగాణలో చదువుకున్న పిల్లలు, తెలంగాణ లోకల్స్ మాత్రమే eligible. Candidate shall not be allowed spot without verifying original certificate. ముందు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫై చేస్తారంటే అప్పుడే వీళ్ళు Spot అడ్మిషన్కి వెళ్తారు. తర్వాత ట్యూషన్ ఫీజు వీళ్ళకి రాదు. Spot అడ్మిషన్లో వీళ్ళకి ఎవరికైనా ట్యూషన్ ఫీజు రాదు. ముందు you have to pay from your pocket. Hostel facility కూడా ఈ Spot అడ్మిషన్ ఉండదు. అలాగే అంటారు కానీ కావాలంటే మీకు ఇస్తారు. ఒకసారి మీకు సీటు వస్తే హాస్టల్ ఫెసిలిటీ ఇస్తారు. మరి అదేం ప్రాబ్లం ఏం లేదు. Interested candidates are advised to report biomedical. పదకొండు గంటల కల్లా మీరు బయోమెడికల్ డిపార్ట్మెంట్లో ఉండాలి. The candidate needs to submit filled in application form. Thousand rupees ఉంటుంది, అక్కడ కట్టేసేసి filled in application should submit spot by పదకొండు గంటల లోపు మీరు సబ్మిట్ చేయాలి. Sharp to finalize merit list after ఒంటి గంట తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. No candidate is permitted for registration. మీరు పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపు రిజిస్ట్రేషన్ అయితే మరి చేసుకోండి. Filling application for register do do not automatically guarantee. ఇక్కడ గ్యారంటీ ఏమి లేదు, అంటే మూడు సీట్లు ఉన్నాయి. మరి మీకు ఈ సర్టిఫికేట్స్ అయితే కావాలి. ఒకటి original EAMCET card, EAMCET hall ticket, rank, S S C, intermediate, study bonafide original, T C original, caste, ఇవన్నీ అప్లికబుల్ అయితే మీకు <clears throat> కావాలి. ఇవి ఉంటుంది. మీకు రిజర్వేషన్ ప్రకారం ఇక్కడ సీట్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఫీజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయమ్మా. లక్ష రూపాయలు మాత్రం ఫీజు కట్టుకోవాలి. వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఫీజు రియంబర్స్మెంట్ రాదు. తర్వాత వన్ టైం అటానమస్ ఫీజు మాత్రం, యూనివర్సిటీ ఫీజు మాత్రం తొమ్మిది వేల ఏడు వందల డెబ్భై రూపాయలు అయితే కట్టాలి. తర్వాత tgeapcet క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ పదమూడు వందల రూపాయలు, not qualified candidate two thousand. అంటే ఇద్దరికీ ఇస్తారు. సపోజు ముందు సీట్స్ ఎంసెట్ క్వాలిఫై మరి స్టూడెంట్స్కి ఇస్తారు. ఎంసెట్ క్వాలిఫై కాకపోతే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి ఎవరైనా, ఎందుకంటే ఈ అవకాశాన్ని, ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది ఉంటారని నేను చెప్తున్నాను. నేను వీడియో చేయటం అయితే జరుగుతుంది. కాదు కొన్ని పనుల వల్ల కొంచెం లేటుగా వీడియో చేయటం అయితే జరుగుతుంది. మరి తొందరగా వీడియో చూసిన వెంటనే మీరు బైపీసీ స్టూడెంట్స్ వాళ్ళు నిర్ణయం తీసుకోండి. This is Ravikumar signing off. Thank you, bye.